వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పోలీసులు విజయవాడకు తీసుకువచ్చారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు వెంకటరమణ నాయుడు కూడా పోలీసులు అరెస్ట్ చేశారు బెంగళూరు నుండి విజయవాడలోని సిట్ కార్యాలయానికి వారిని తీసుకువచ్చారు ఏపీ స్కామ్ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముప్పై ఎనిమిదవ నిందితుడిగా ఉన్నారు అలాగే అరెస్టుకు ముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక ఆడియో విడుదల చేశారు తన అరెస్టు అప్రజాస్వామికంగా జరిగిందని పేర్కొన్నారు అరెస్టులకు భయపడబోనని చెవిరెడ్డి స్పష్టం చేశారు జగన్ సైనికుడిగా తన పోరాటం కొనసాగుతూ ఉంటుందన్నారు పార్టీ కార్యక్రమాల్లో వైసీపీ వైసీపీలు చురుగ్గా పాల్గొవాలని పిలుపునిచ్చారు కమిటీ మెంబర్లు పార్టీ పదవుల ప్రక్రియ కొనసాగుతూ ఉంటుందని చెవిరెడ్డి చెప్పారు చెంచాలి జరుగుతున్న పరిణామాలంతా కూడా మీకు తెలుసు తప్పుడు కేసులతో ఇబ్బంది పెట్టాలి రైతులు తప్పుడు కేసులతో జగనన్న వెనకాల ఎవరైతే గట్టిగా ఉంటారో వీళ్ళందరినీ జైలు పంపాలని తప్పన తాపత్ర మరి జగనన్న సైనికులు ఉన్నప్పుడు అన్నిటికీ సిద్ధపడి ఉంటారని తెలిసి మనకు అందరూ కూడా తెలుసు మీరు నేను మనం అంతా జగనన్న పోరాట స్ఫూర్తితో పెరిగిన వాళ్ళు జగనన్న పోరాట స్ఫూర్తితో ఎదిగిన వాళ్ళం జగనన్న చూసి ఇట్లాంటి బెదిరింపులన్నీ కూడా భయపడినటువంటి వాళ్ళం కాబట్టి ఇలాంటి వాటిని ఇన్ఛార్జ్గా నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా వాళ్ళు ఏ రకమైనటువంటి ఇన్ని రకాల కేసులు పుట్టినా కూడా తట్టుకొని నిలబడడానికి మీ అందరి బ్లెసింగ్స్తో జగనన్న బ్లెసింగ్స్తో దేవుడి తో ఖచ్చితంగా తట్టుకొని నిలబడతాం మీకు ఎందుకు తెలియక ఉద్దేశం ఏంటంటే పార్టీ కార్యక్రమాలు ఇప్పుడు ఊపందుకున్నాయి నియామకాలు కూడా తొందరగా పూర్తి చేయాలి మీ మీ జిల్లాల్లో మీ మీ నియోజకవర్గాలు మీ మండలాల్లో గ్రామ స్థాయి వరకు నియోజకవర్గాలు చాలా స్పీడ్గా నియామకాలు పూర్తి కావాలి పార్టీ ఆదేశించే కార్యక్రమాన్ని కూడా చాలా దిగ్విజయంగా చేసి తీరాలి జగనన్న చేసే వచ్చేటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా ప్రతి అనుబంధ విభాగంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆ సైన్యులాగా ఆ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి కాట ప్రతి పార్టీ కార్యక్రమాల అనుబంధ విభాగాల పాత్ర కీలకంగా ఉండాలి నేను ఈ రోజుగా తిరిగిపోయి రెండు రెండు అయినా కూడా రోజు అరస చేశారు నన్ను పంపిస్తారు ఖచ్చితంగా మళ్ళా వెళ్తున్న మీ అందరి సంపూర్ణ సహకారం జగనన్న అన్న బ్లెస్సింగ్స్ దేవుడు బ్లెస్సింగ్స్ ఏమి కావు ఇవన్నీ కూడా పట్టుకున్న శరీరం చంద్రబాబు వస్తాడు నన్ను వేలి పొమ్ముతాడు ఎప్పటి నుంచో కూడా అదన్న నానుడు కూడా ఐదు సంవత్సరాల పాలనలో విపరీతంగా కేసులు పెట్టిచ్చాడు జైల్లో పెట్టించాడు కొర్ట్ ఎమ్మెల్యేగా ఉంటే కూడా కొర్తిచ్చాడు అది ఆనందం అనుకుంటా మళ్ళీ ఏ రకంగా ఇవాళ నేరుగా ఏ సంబంధం లేని నన్ను రకరకాల కేసుల్లో ఈరోజు ఈ కేసులో ఇరికిచ్చి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ ఏం చేసినా కూడా జగనన్న సైనికులను మనం అంతా కూడా గతిగా ఉండే వాళ్ళమే అందరం నేను కూడా ఒకరిని కాబట్టి మీరందరూ కూడా పార్టీ ఆదేశించే ప్రతి కార్యక్రమంలో గట్టిగా భాగస్వాములు కావాలి నాయకులు వచ్చే ఏ కార్యక్రమాలు మరింత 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 దిగ్విజయం చేయాలి ఏదైతే కమిటీలు ఉన్నాయో ఈ కమిటీలన్నీ కూడా సకాలంలో పూర్తి చేయాలి మహేష్ సార్ దగ్గర సంతకాలు తీసుకుంటారు కేఎన్ఆర్ సార్ దగ్గర చెప్పి పిట్టించి రామకృష్ణ కిషన్ సార్తో సంతకం తీసుకొని ఖచ్చితంగా తొందరగా ఈ అప్రమూషన్ కూడా పంపిస్తారు అంటే నియామకాలు కూడా ఆగడానికి లేదు ఈ రోజు రేపు ఇలాండో వేయలే తీసుకొని ఖచ్చితంగా ఒకరోజు ఎందుకంటే మనలో క్లియర్గా ఉన్నాం కాబట్టి దానికి ఆ భయం లేదు దేవుడు ఆశీస్సులు ఉంటాయి తప్పకుండా మనందరం కూడా పార్టీ కార్యక్రమాలు ఎంత గొప్పగా జరగాలంటే చంద్రబాబు అనుకోవాలి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక జగన్మోహన్ రెడ్డి లాంటి స్ఫోరాట పూర్తి ఉన్నవాడు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుదండు విభాగాల్లో భయపడేట ఒక్కరు కూడా లేడు అని ఒక సందేశం వెళ్ళేలాగా మీరంతా కూడా నేను ఇచ్చేదాకా ఒకరోజు బెయిల్ తీసుకొని వచ్చేదాకా వచ్చిన తర్వాత ఎందుకంటే వినియమం అరగంట